హాయ్ ఫ్రెండ్స్, పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బొలియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. భారతదేశంలో బంగారానికి ఎంత డిమాండ్ ఉందో అందరికీ తెలిసిందే. ప్రతిరోజు బంగారం, వెండి ధరలు మారిపోతూ ఉంటాయి. అందుకనే మనం బంగారం, వెండి కొనుగోలు చేసే ముందు దాని ధరలు తెలుసుకొని కొనుగోలు చేయడం మంచిది. ఈరోజు బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో పూర్తిగా వివరిస్తాను. అంతకంటే ముందు దయచేసి Akhila SJ Newsను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే పూర్తి విషయాన్ని అయితే తెలుసుకుందాం. ముందుగా బంగారం ధర గురించి అయితే తెలుసుకుందాం. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరపై 2,450 రూపాయల తగ్గుదలతో 10 గ్రాముల బంగారం ధర 1,53,710 రూపాయల వద్ద అయితే సేల్ అవ్వడం జరుగుతుంది. అలాగే 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 2,180 రూపాయల తగ్గుదలతో 1,22,968 రూపాయల వద్ద అయితే సేల్ కావడం జరుగుతుంది. అలాగే 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 15,371 రూపాయల వద్ద అయితే 24 క్యారెట్ల 1 గ్రాము ద్వారా సేల్ కావడం జరుగుతుంది. 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 14,090 రూపాయల వద్ద అయితే సేల్ కావడం జరుగుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,40,900 వద్ద అయితే సేల్ కావడం జరుగుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల ధరపై ఈరోజు 2,200 రూపాయలు అయితే తగ్గుముఖం పట్టడం జరిగింది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ద్వారా 1,12,720 రూపాయల వద్ద అయితే సేల్ కావడం జరుగుతుంది. వెండి ధరపై 20,000 తగ్గడంతో కేజీ వెండి ధర 2,60,000 వద్ద సేల్ కావడం జరుగుతుంది. 1 గ్రాము వెండి ధర 260 రూపాయలు, 10 గ్రాముల వెండి ధర అయితే 2,600 వద్ద సేల్ కావడం జరుగుతుంది. Thanks for watching this video.